నమస్తే, నా పేరు గౌని ఉపేంద్రారెడ్డి. నేను మాజీ మున్సిపల్ చైర్పర్సన్, రాయదుర్గం పట్టణం. అదే రకంగా ప్రస్తుత వైఎస్ఆర్ పార్టీ రైతు విభాగ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను. ఈ ఎన్నికల సందర్భంగా ప్రజలకి విన్నవించేటువంటి మొట్టమొదటి విషయం ఏంటంటే, గతంలో ఎప్పుడూ లేనటువంటి విధంగా సంక్షేమ ఫలాలు కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ప్రజలకు నేరుగా అందుతున్నటువంటి ఒక పరిస్థితి. అది ఏ రకమైనటువంటి లంచగొండితనం లేకోకుండా వాలంటీర్ల ద్వారా, సచివాలయ వ్యవస్థ ద్వారా అందుతున్నటువంటిది గమనించినారు. ఇవన్నీ కూడా ముందుకు కొనసాగాలంటే మన ప్రస్తుత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి ముఖ్యమంత్రిగా ఉంటేనే ఇవన్నీ పరిపాలన ఈ రకమైనటువంటి సంక్షేమ పాలన కొనసాగుతుంది అని చెప్పేసి అని చెప్తూ, మరి రాయదుర్గం నియోజకవర్గంలో పోటీ చేస్తున్నటువంటి గౌరవనీయులు శ్రీ మెట్టు గోవిందరెడ్డి గారిని ఎమ్మెల్యే అభ్యర్థిగా, అదే రకంగా నా ఎస్సీ, నా బీసీ, నా మైనారిటీ, నా ఎస్టీ అనే చెప్పి అది దాంట్లో భాగంగా ఒక కురుబ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి శంకర్ నారాయణ గారికి ఎంపీ టికెట్ ఇచ్చిన సందర్భంగా వారికి కూడా ఒక ఓటు, రెండు ఫ్యాన్ గుర్తుపైన ఓటు వేయించాలని చెప్పేసి చివరిగా మిమ్మల్ని ప్రార్థిస్తూ, మరి ఈ ప్రజలు కూడా ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. గత చంద్రబాబు పరిపాలనలోన ప్రస్తుత జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఏ రకంగా జరిగింది, గత ప్రభుత్వంలో చంద్రబాబు ముఖ్యమంత్రి కాకముందు ఇచ్చినటువంటి హామీలు ఏమిటి, దాన్ని అమలు పరిచినటువంటి విధానం ఏమైనా ఉందా, అదే రకంగా జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పినాడు, ఏ రకమైనటువంటి దాన్ని అవలంబించినాడు అనేటువంటి నవరత్నాలు అనేటువంటి ఒక కార్యక్రమం చెప్పి తూచా తప్పకుండా దాన్ని అమలు పరిచినటువంటి అన్నీ చూస్తున్నారు. కాబట్టి గత 4.5 సంవత్సరాలుగా ఈ సంక్షేమ కార్యక్రమాలు ఇస్తుంటే ఈ రాష్ట్రం అప్పుల పాలైపోతుంది, దివాళా తీస్తుంది, శ్రీలంక అయిపోతుంది అని చెప్పినటువంటి వ్యక్తులు మరి ఈరోజు ప్రజలు తమకు ఓటు వేయరనేటువంటి ఒక అభద్రతా భావంతోన అమలు చేయలేనటువంటి, అమలు కాలేనటువంటి ఈ రాష్ట్ర బడ్జెట్కి పరిమితికి మించినటువంటి హామీల్ని ఈరోజు గుప్పించి మరి చంద్రబాబు సూపర్ 6 అని ఏదో రకమైనటువంటి సూపర్ 7 అని రకరకాల గారడీలతో ఒక మేనిఫెస్టో తయారు చేసి ముందుకు వస్తున్నాడు. వీటిని దయచేసి నమ్మితే ప్రజలు ఇప్పుడు ఇంతవరకు పొందినటువంటి ఈ అవకాశాలన్నీ, ఈ సంక్షేమ పథకాలన్నీ పోటుకొట్టనేటువంటి పరిస్థితి వస్తుంది. అదే రకంగా ఒక మంచి పరిపాలన అంటే పిల్లలకి విద్య, ఆరోగ్యం, అదే ప్రజలకందరికీ కూడా, అందరికీ కూడా పేదవాళ్ళకందరికీ కూడా ఆరోగ్యము అందేటువంటి విధంగా ప్రయత్నం చేస్తున్నటువంటి విషయం తెలుసు. అంతేకాకుండా పరిపాలన, గాంధీజీ కలలు కన్నటువంటి స్వరాజ్యాన్ని అంటే గ్రామాలు దేశానికి పట్టుకొమ్మని చెప్పేసి చెప్తూ గ్రామాలని అభివృద్ధి చేసేటువంటి దిశగా సచివాలయ వ్యవస్థ, ఆర్బీకే వ్యవస్థ, అదే రకంగా జగన్ ఆరోగ్య కేంద్రాలని మరి ఈరోజు పెడుతున్నటువంటి విధానంను మరి అందరినీ చూసి గమనించాలా. ఇవన్నీ ముఖ్యమైతే ఇవన్నీ కూడా అభివృద్ధిలో భాగంగా ఈరోజు చెబుతూ ఇవన్నీ కొనసాగాలంటే జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి ముఖ్యమంత్రిగా చేసుకోవాలని చెప్పేసి కోరుతూ 13వ తారీఖున జరిగేటువంటి ఎన్నికల్లో మరి మెట్టు గోవిందరెడ్డి గారికి, శంకర్ నారాయణ గారికి 2 ఓట్లు ఎమ్మెల్యేకి ఎంపీగా వేసి జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి ముఖ్యమంత్రిగా చేయాలని చెప్పేసి నేను ప్రత్యేకంగా కోరుతాను.
బీటీపీకి నీరు ఇవ్వడం జగన్కి ఇష్టం లేదని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నారు.
ఒక మొన్ననే ఈ మధ్య కాలంలోనే కాలువ శ్రీనివాసులు గారు దానిపైన ఆరోపణ చేసినారు. మరి అదే రకంగా మన గౌరవనీయ మన శాసనసభ్యులు రామచంద్రారెడ్డి గారు కూడా చెప్పినారు, బీటీపీకి నీళ్లు ఇచ్చేటువంటిది అది ఆల్రెడీ కొనసాగుతున్నటువంటి పథకం. గతంలో చంద్రబాబు నాయుడు ఏ ఒక్క రైతుకు కూడా అక్కడ కాలువలు తవ్వేటువంటి దీనికి ఒక్క రాగి రూపాయి కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితిలో సుమారు 168 కోట్ల రూపాయల డబ్బులు రైతులకు అందించి పనులు జరుగుతున్నటువంటి సందర్భంగా వాళ్ళ అకౌంట్లో డబ్బులు కూడా వేస్తే అది కొనసాగుతున్నటువంటి ప్రాజెక్టు. రాయదుర్గం గతంలో నా కళ్యాణదుర్గంకి వచ్చినప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని మేము ఖచ్చితంగా బీటీపీ ప్రాజెక్ట్ చేస్తామని చెప్తున్నాడు. ఆ దిశగా అడుగులు జరుగుతున్నాయి. మరొకసారి జరుగుతున్నటువంటి పనిని మరీ మరీ చెప్పేదానికి ఏ రకమైనటువంటి అవకాశం లేదు. కాబట్టి అందుకే చెప్పలేదు. కానీ గతంలో చెప్పినటువంటి వాగ్దానానికి కట్టుబడి ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. బీటీపీకి నీళ్ళు వచ్చేది ఇచ్చేది జగన్మోహన్ రెడ్డి గారే. గతంలో నా దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆనాడు మరి కృష్ణమ్మ నీళ్ళని తీసుకొని వచ్చి జీడిపల్లి వరకు తీసుకొని వచ్చినటువంటి దీంట్లో వాటిని తీసుకొని వచ్చి బీటీపీకి కానీ కళ్యాణదుర్గంలో ఉన్నటువంటి 118 చెరువులను నింపడం ఖాయం. అదే రకంగా రాయదుర్గంలో ఉండేటువంటి బీటీపీ ప్రాజెక్ట్ నీళ్ళు రావడం ఖాయం. తద్వారా రాయదుర్గంలో ఉండేటువంటి చెరువులన్నీ కూడా నీళ్లు ఇవ్వడం కూడా జగన్మోహన్ రెడ్డి వల్లనే అవుతుంది అనేటువంటి ఈ సందర్భంగా చెప్తాను.
ధరలు విపరీతంగా పెరుగుతున్నాయి అని చెప్పేసి ప్రతిపక్షాలు ఆరోపిస్తూ సంక్షేమ పథకాల గురించి కూడా వారు మాట్లాడుతున్నారు. దానిపైన
ఆశ్చర్యమవుతుంది, ఒక మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తులు, అదే రకంగా పెద్ద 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 హోదాల్లో ఉన్నటువంటి వ్యక్తులు కూడా రాష్ట్రంలోని ధరల గురించి మాట్లాడుతున్నారు. ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ధరలు పక్కనున్నటువంటి కర్ణాటకలో లేవా? ఆ పక్కనున్నటువంటి మహారాష్ట్రలో లేవా? ఈ పక్కనున్నటువంటి తమిళనాడులో ఏమైనా వ్యత్యాసం ఉందా? ఏ రాష్ట్రంలో కూడా ఒక దేశంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి బట్టి ధరలు ఉంటాయి. ఆ ధరలు ఒక రాష్ట్రంలో ఒక్కో రకంగా, ఒక రాష్ట్రంలో ఒక రకంగా ఉండవు. ఉప్పు కానీ, పప్పు కానీ, నూనె కానీ, బెల్లం కానీ, చక్కెర కానీ ఏవైనా కూడా ఆ దేశంలో ఉన్నటువంటి అది కాక ఆ ధరలు నిర్ణయించేటువంటిది కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉంటుంది. కాబట్టి దాన్ని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి మరి ఆపాదించడం ఎంతవరకు కరెక్ట్ వాళ్ళకే వదిలేస్తాను.
జగన్ పాలనలో అభివృద్ధికి ప్రాధాన్యత ఇవ్వట్లేదని కూడా వాళ్ళు ఆరోపిస్తున్నారు.
ఈ మధ్యకాలంలో మీరందరూ గమనించాలా, మన ఇండియన్ మన పత్రికా రంగంలోనే ఒక అత్యంత పేరెన్నికగన్నటువంటి హిందూ పేపర్లో ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ కూడా శరవేగంగా పారిశ్రామికరణ జరుగుతుంది అని చెప్పేసి అని దానికి ఉదాహరణకి పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్ట్ JSW energy అయితేనేమి, NTPC అయితేనేమి, ఆదాని అయితేనేమి, అటువంటి పెద్ద పెద్ద సంస్థలన్నిటికీ బిర్లా వాళ్ళకి అయితేనేమి, వీళ్ళందరూ కూడా ఆల్రెడీ పరిశ్రమలకి MOU చేసుకోవడము, పనులు కూడా జరగడము జరుగుతుంది. దాన్ని ఒక పేపర్ అంటే నిష్పక్షపాతంగా వార్తలు రాసేటువంటి ఒక హిందూ పేపర్లో అది ఖచ్చితంగా అది పూర్తిగా వాళ్ళు దాన్ని సొంతంగానే వాళ్ళు రచించినారు. కాబట్టి దాన్ని చూసి ఆలోచన చేసి పారిశ్రామికరణ జరుగుతుందా లేదనేటువంటిది తెలుస్తుంది. అంతేకాకుండా మునుపెన్నడు ఇక్కడ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పోర్టుల్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచన ఎవరికీ లేకుండా ఏకైక పోర్టు మనకు ఒకటే ఉన్నటువంటి దాంట్లో ఈరోజు 4 సీ పోర్టులు శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ఈ రాష్ట్రంలోన. మరి దానికి అదే రకంగా సోలార్ ఎనర్జీలు అయితే మన రాయదుర్గం తాలూకాలో కూడా దాదాపు 10,000 కోట్ల రూపాయలతో సోలార్ ఎనర్జీ మన జిందాల్ వాళ్ళు కూడా మరి చేయబడడానికి ముందైతుంది. ఆల్రెడీ ఆర్డర్ కూడా అయిపోయింది. దీన్ని అంతా గమనించాల్సినటువంటి అవసరం ఉంది.
మెట్టు గోవిందరెడ్డి గారు ఎమ్మెల్సీగా, ఎమ్మెల్యేగా, అట్లాగే ఏపీఎస్సీ చైర్మన్గా 14 ఏళ్ళు పనిచేసినారు. మొత్తం ఆయన హయాంలో చెప్పుకోవడానికి ఏమీ లేదు అభివృద్ధి అనేటువంటిది వాళ్ళు ఆరోపిస్తున్నారు.
చాలా ఆశ్చర్యంగా దాన్ని కాలువ శ్రీనివాసులు గారు అంటున్నారు, మా బావగారు అయినటువంటి కాపు రామచంద్రారెడ్డి గారు కూడా అంటున్నారు. అభివృద్ధి జరిగితే అంటే రామచంద్రారెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు జరిగినటువంటి అభివృద్ధి మెట్టు గోవిందరెడ్డి గారికి ఇస్తారా? మీరు చెప్పండి. మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు, మెట్టు గోవిందరెడ్డి గారు మొదట మెట్టు గోవిందరెడ్డి మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మెట్టు గోవిందరెడ్డి గారు డిఫీటెడ్ ఎమ్మెల్యే. అంత ఆయన ముందు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ప్రభుత్వం వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. మరి ఆ పరిస్థితుల్లోన ఒక ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఒక ఎమ్మెల్యేకి అభివృద్ధి గురించి ఏ రకంగా దాన్ని అంటిస్తారు అనేటువంటిది ఒకటి ఆలోచించండి. ఎప్పుడు కూడా అధికార పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యే ఆ అధికారానికి సంబంధించినటువంటి అధికారులతో కానీ ఆ ముఖ్యమంత్రితో కానీ పోరాడి సాధించుకోవడానికి అవకాశం ఉంటుంది తప్ప వ్యతిరేక పార్టీలోనూ అపోజిషన్ పార్టీలో ఉన్నప్పుడు అభివృద్ధి అనేటువంటి దాన్ని అప్పుడు పోల్చకూడదు. రెండోసారి ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు మీకు అందరికీ తెలిసిందే, కాలువ శ్రీనివాసులు ఎమ్మెల్సీ గారికి ప్రత్యేకంగా ఎక్కడైనా కూడా ఏ అభివృద్ధి జరిగినా ఆ ఎమ్మెల్సీకి దాన్ని అప్పచెప్పరు. మరి ఎమ్మెల్సీగా మెట్టు గోవిందరెడ్డి గారు ఉన్నప్పుడు కాలువ శ్రీనివాసులు గారు కూడా ఉన్నారే. కాలువ శ్రీనివాసులు గారు ఉన్నప్పుడు కూడా మెట్టు గోవిందరెడ్డి గారు ఎమ్మెల్సీగా ఉన్నారు. మరి అంటే అప్పుడు అభివృద్ధి మీరు కాలువ శ్రీనివాసులు గారు మీతో ఏదో అభివృద్ధి జరిగిందని చెప్పుకోవడం అది మీకు సంబంధించింది, ఎమ్మెల్సీ గారికి సంబంధించింది, మీరు ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది.
మొత్తంగా ఈ విజయావకాశాలు గెలుపు.
కూటమిలో ఎలా ఉంటుంది ఆయన?
గతంలో ఎప్పుడూ లేనటువంటి విధంగా నాకు తెలిసి నాకు 1984 నుంచి కూడా ఈ రాయదుర్గం తాలూకా ప్రజలతో కానీ రాజకీయాలతో కానీ బాగా పూర్తిగా సంబంధాలు ఉన్నాయి. మేము ఎప్పుడు ఈ ప్రచారానికి పోయినప్పుడు ఈ రకం ఇంత పాజిటివ్ రెస్పాన్స్ గతంలో ఎప్పుడూ దొరకలేదు అంటున్నారు ప్రజలు. సామాన్య కింద స్థాయిలో ఎస్సీ, ఎస్టీ, బడుగు బలహీన మైనారిటీల వర్గాలు, మరి అదే రకంగా ఆర్థికంగా వెనుకబడినటువంటి వ్యక్తులు అందరూ కూడా ఈరోజు చెప్తున్నారు, మేమెప్పుడు చూడలేదు, మా ఇంటికి మాకు ఏమి ప్రమేయం లేకుండా మాకు అర్హత ఉన్న వెంటనే మరి వాలంటీర్లు వచ్చి మాకు ఈ రకమైనటువంటి సేవలు అందిస్తున్నారు, ఇంత సేవ మేము ఎప్పుడు చూడలేదు, అదే రకంగా ఈ రకమైనటువంటి పథకాలు చూడలేదు. కాబట్టి మేమేమైతే ఈ గవర్నమెంట్కి రుణపడి ఉండామో ఆ రుణాన్ని తీర్చుకునేటువంటి అవకాశం వచ్చింది. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడైనా జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా చేసుకుంటాం, జగన్మోహన్ రెడ్డి గారు నిలబెట్టినటువంటి ఎమ్మెల్యే ఎంపీలని మేము గెలిపిస్తాం, మాకు ఉండేటువంటి 2 ఓట్లు మరి వైఎస్ఆర్ పార్టీకి వేస్తామని చెప్పేసి, ఫ్యాన్ గుర్తుకు వేస్తామని చెప్పేసి నేను చెప్తున్నాడు. మొట్టమొదటిసారిగా చూస్తాను. మేము కూడా మా ప్రచార శైలిలో కొత్త మార్పు తీసుకొచ్చి మేము మొదట ఫ్యాన్కు ఓటేయమని చెప్పుకోకుండా మొదట మీరు ఏ పార్టీకి ఓటేస్తారమ్మా అని అడిగితే ఇంకెవరికి వేస్తాము, జగన్కి వేస్తాం. ఎందుకమ్మా జగన్కి వేస్తారంటే అన్ని మంచి పనులు చేసినాడు, మేము ఎందుకు జగన్ తప్ప వేరే వాళ్ళకి ఎట్లా ఓటేస్తాం అనేటువంటిది ఎక్కువ అధిక సంఖ్యలోన ఒక ముఖ్యంగా ప్రత్యేకంగా మహిళా మనులందరూ కూడా విపరీతంగా చెప్తున్నారు. ఇంకా చిన్న చిన్న పిల్లలు 6వ తరగతి, 7వ తరగతి, 8వ తరగతి చదివినటువంటి వాళ్ళు మాకెప్పుడు కూడా మేము ఎప్పుడు తల్లిదండ్రులకి భారం కాకోకుండా మాకు అమ్మఒడి అనేటువంటిది మా జగన్మామ వేస్తున్నాడు, మా అమ్మ నాన్నలకు చెప్పి మేము కూడా ఫ్యాన్ గుర్తుకే వేయించేటట్లు మేము ప్రయత్నం చేస్తామని ఈ రకంగా చెప్పడము. మళ్ళీ వృద్ధులు అయితేనేమి, వికలాంగులు అయితేనేమి, వితంతువులు అయితేనేమి గతంలో పెన్షన్ తీసుకుని ఆ అవస్థల నుంచి దూరం చేసి ఇంటింటికి మాకు పెన్షన్ తెచ్చి ఇచ్చేటువంటి ఒక కార్యక్రమం జరుగుతుంది అని చెప్పి చెప్తున్నారు. అంతేకాకుండా చేనేత కార్మికులు మునుపెన్నడూ లేనటువంటి విధంగా వాళ్ళకి ఎప్పుడు చేనేతనే నేస్తామనేటువంటిది ఎక్కడ ఇంతకుముందు లేదు. సంవత్సరానికి 24,000 రూపాయల డబ్బులు నేరుగా వాళ్ళ అకౌంట్లో చేసేటువంటి మగ్గాలు నేసేటువంటి చేనేత కార్మికులకి ఈరోజు డబ్బు పడుతుంది. మరి అటువంటి వ్యక్తులకు కూడా ఈరోజు 45 ఏళ్ళు నిండినటువంటి మహిళలకి సంవత్సరానికి 18,750 రూపాయల డబ్బులు వచ్చేటువంటి పడేటువంటిది ఉంది. కాబట్టి ఇవన్నీ మాకు దొరుకుతుండే, ఇవన్నీ మాకు చేస్తున్నాయి. అదే రకంగా రైతులు ఒకప్పుడు విత్తనం కొనుక్కునేటప్పుడు కొంత అమౌంట్, విత్తనం ఇంటికి తీసుకునే దానికి వచ్చేటువంటి ఖర్చులకు గాను కొంత అమౌంట్ ఇస్తూ రైతు భరోసాకి 13,500 రూపాయలు డబ్బులు ఇస్తూ దాన్ని ఇప్పుడు మళ్ళీ 16,000 రూపాయలు కూడా తీసుకుపోయేటువంటి దీనిగా, అదే రకంగా 3,000 పెన్షన్ 3,500 ఇచ్చేటువంటి పెన్షన్ ఇచ్చేదానిగా చెప్తూ మేము చంద్రబాబు మాట ఎటువంటి పరిస్థితుల్లో నమ్మము, జగన్మోహన్ రెడ్డి మాట ఇస్తే నిలబెట్టుకుంటాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తామని ప్రతి ఒక్కరూ చెప్తున్నారు. అదే రకంగా సచివాలయ వ్యవస్థను కూడా అందరూ గమనిస్తున్నారు. ఎక్కడ కూడా ఒక చిన్న మారుమూల పల్లెలో ఒక వ్యక్తి చనిపోతే, లేకపోతే ఒక ఏదైనా ఒక సంఘటన జరిగితే సచివాలయంలో ఇమీడియట్గా రికార్డ్ అయ్యేటువంటి ఒక పరిస్థితి ఉంది. తద్వారా ప్రభుత్వానికి వచ్చేటువంటి ఆదాయం ఉంది. మరి రైతుల్లో కూడా ఈ 5 ఏళ్లలో 2 సార్లు గణనీయంగా గతంలో లేనటువంటి విధంగా అనేక రకాల పంటలకి ఇన్సూరెన్స్ ప్రయోజనం కల్పిస్తూ కొన్ని కోట్ల రూపాయల డబ్బులు మరి ఈ అనంతపురం జిల్లాలో ఉండే రైతులకి, రాయదుర్గం తాలూకాలో ఉండేటువంటి రైతులకి కూడా మరి వాళ్ళ అకౌంట్లో పడినాయి. కాబట్టి అవన్నీ ఉచిత బీమా, ఉచిత పంటల బీమా. ఇంతకుముందు రైతులు వాళ్ళకి ఎకరాకి 300, 400 రూపాయలు వాళ్ళు లోన్ తీసుకునేటప్పుడు కట్టేటువంటి పరిస్థితి ఉండే. లేదంటే ప్రైవేటు దీంట్లో ఇన్సూరెన్స్ కట్టాలంటే అమౌంట్ కట్టి చేసేటుండే. ఇప్పుడు ఒక్క రూపాయి కూడా కట్టుకోకుండా మరి వాళ్ళకి ఉచిత బీమా ఇస్తూ మళ్ళీ ఒక నష్టపోయినప్పుడు వాళ్ళకి బీమా కూడా ఇచ్చి ఆడడం జరుగుతుంది. కాబట్టి మీకు అందరికీ కూడా మరి రైతులు కూడా హర్షం వ్యక్తం పరుస్తూ రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డికి మేము మద్దతు తెలుపుతామని చెప్పేసి చెప్తున్నారు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.